జిల్లా ప్రధాన కార్యదర్శి గారు ఉన్నారు. వారిని కూడా అడిగి తెలుసుకుందాం.
ధన్యవాదాలు. ఈ వర్గీకరణ బిల్లు గురించి ప్రతిసారి భారతీయ జనతా పార్టీ బీసీ మన ఎస్సీలకు మేము ముందుగానే ఉన్నాము. వాళ్ళకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాము. ఈ రోజు మేము ఎస్సీ వర్గీకరణలో వాళ్ళకు అన్ని విధాల సహాయ సహకారాలు చేస్తున్నాం. కాబట్టి మేము ఎస్సీలనే ఇలా దళితులనే మేము ఇలా రాష్ట్రపతిగా ఎన్నుకున్నాము. మేము తెలంగాణ వస్తే మొట్టమొదటిసారిగా దళితుని సీఎం చేస్తాన కేసీఆర్ గారు మాట తప్పి ఇలా దళితులను పక్కన పెట్టి ఇలా వర్గీకరణ బిల్లును పక్కన పెట్టి ఎస్సీలను సీఎం చేస్తా అని చెప్పి వాళ్ళని ఎస్సీలను పక్కన పెట్టి ఎస్సీలను అణగదొక్కుంటా, మైనార్టీలను అణగదొక్కుంటా, ఇవాళ వాళ్ళే పెత్తనం చేసుకుంటా, వాళ్ళ కుటుంబ పరిపాలన చేసుకుంటా, వాళ్ళే అది చేసుకుంటా. మేము ఇవాళ వర్గీకరణ బిల్లు మేము ప్రవేశపెడుతున్నా కూడా వాళ్ళు తెలంగాణ నుంచి బిల్లు పంపిస్తలేరు. మేము కంపల్సరీగా మేము భారతీయ జనతా పార్టీ ఎస్సీలకు దళితులకు మేము రక్షణగా మేము ఉంటామని చెప్పి, కాబట్టి రక్షణ ఉంటామని చెప్పి మేము అలా రాష్ట్రపతిని మేము దళితులు ఎన్నుకున్నాము. మా భారతీయ జనతా పార్టీలో ప్రతి ఒక్కరికి రక్షణ ఉంటుంది. ఆల్ పార్టీలకు, ఆల్ బీసీలకైనా, ఎస్సీలకైనా, ఎస్టీలకైనా కూడా ముందుగా మేము దళితులనే మేము దళిత రత్నగా మేము ఇలా రాష్ట్రపతిని ఎన్నుకున్నాము. కాబట్టి ఈరోజు మేము దళితులకు ఫస్ట్ అండగా ఉంటామని చెప్పి మేము తెలియజేసుకుంటూ ఈ కొడకాల మండల భారతీయ జనతా పార్టీకి సహకరించిన దళితులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ కార్యక్రమం.
అలాగే మిత్రుడు మండల పార్టీ అధ్యక్షుడు, అందుబాటులో ఉంటున్న ప్రజలకు అందుబాటులో ఉంటున్న వందే మాతరం శివన్నకు వారిని కూడా అడిగి తెలుసుకుందాం.
ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంటు సమావేశంలో ABCD వర్గీకరణ చేపట్టడానికి ముందుగా వారు బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం మాత్రం మద్దతు తెలపడం జరిగింది. మిత్ర పక్షాలు మాత్రం ఇప్పటివరకు దానికి మద్దతు ఇవ్వలేకపోతారు. కాబట్టి మిత్ర పక్షాలు కూడా దీనికి పూర్తి మద్దతు ఇచ్చి ABCD వర్గీకరణ చేపట్టే విధంగా కోరుకుంటున్నాం.